Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీది వెండి పూతతో సమానము. ఈరోజు మనం మాట్లాడే మాటలకి మన హృదయానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే మన హృదయంలో ఎదుటివారి పట్ల ఈర్ష్య కలిగి, ద్వేషము కలిగి, అసూయ కలిగి, వారి మీద మనము పగబెట్టుకొని లోపల పైకి నవ్వుతూ మనం పలకరించి నవ్వుతూ మాట్లాడినా అది దేవుని వాక్యం అంటుంది. అటువంటి స్వభావం ఎలా ఉంటుందనంటే ఒక మట్టితో చేసినటువంటి పాత్రకి పైన ఒక వెండి పూతను వేస్తే ఎలా ఉంటుందో అలానే వ్యర్థం, లోపల మట్టే కాకపోతే పైకి మాత్రము వెండితో అలంకరింపబడినట్లుగా ఉంటుంది. ఈరోజు మన జీవితాల్లో కూడా మన నోటి మాటలు ఎదుటివారి మెప్పు కొరకు, ఎదుటివారిని సంతోషపరచాలని, మనుషుల మెప్పు కొరకు మనం మాట్లాడిన హృదయము గనక సరిగా లేకపోతే అది వ్యర్థమైనటువంటిది. మన దేవుడు రహస్యమందు చూచే దేవుడు, హృదయములను అంతరంగములను పరిశీలన చేసే దేవుడు. కాబట్టి మనం మాట్లాడే మాటలకి మన హృదయానికి సంబంధం ఉంది. కాబట్టి బహు జాగ్రత్త కలిగి మన మాటల విషయంలో బహు జాగ్రత్త కలిగి మనం జీవించినట్లయితే దేవుని కృప మనందరము కూడా ఈ దినం పొందుకొందుముగాక. ఆమేన్.